జరిగింది.
సూపర్. బా చాలా మంచి విషయం సార్. అంటే ఎండింగ్ లో అసలు ఎనర్జీ నింపే మంచి విషయాన్ని చెప్పారు. అసలు ఇది నెవర్ ఎక్స్పెక్టెడ్. అసలు సింహగర్జన మీరు చేశారని నాకు ఇప్పటి వరకు తెలియదు.
ఎవరు తెలియదు.
తెలియదు.
అలాగే బాలయ్య బాబు అంతే, bhairava dweepam ప్రొడ్యూసర్స్ ఓకే, రావికొండలు వారు చెప్పారు ఎందుకైనా మంచిది బాలయ్య బాబును ఒకసారి కలిసి రండి అన్నారు.
ఆ, ఉమ్, ఆ, ఓకే.
నేను మా అన్నయ్య వెళ్ళాం. అయితే వసుంధర రమేష్ నా ఫస్ట్ మూవీ నుంచి దానవీర శూరకర్ణ వరకు అన్ని పాటలు రమేష్ పాడాడు.
ఆ, హ్మ్.
ఈయన ఎవరు అన్నాడు, మా తమ్ముడు ఏంటారు సురేష్, మంచి టీ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఏంటి సార్ ఏంటండి, ఏం లేదు సార్, నేను ఒకటి bhairava dweepam చేస్తున్నారు, నన్ను మ్యూజిక్ డైరెక్టర్ అనుకుంటున్నారు, మీరు ఎస్ అనకపోయినా నో అని మాత్రం అనకండి సార్, నేను అద్భుతంగా చేస్తాను ఈ సినిమా కన్నా.
ఉమ్, ఆ, <laughs> ఆ,
ఆయన గట్టిగా నవ్వేశాడు బాలయ్య బాబు. అదేంటే మీ మా నాన్నగారు మీ బాబాయ్లు వర్క్ చేసిన విజయ సంస్థ గొప్పది, నేను ఫస్ట్ టైం చేస్తున్నా, మీరు ఆల్రెడీ సెకండ్ టైం బృందావనం పాటలు విన్నాను, చాలా బాగున్నాయి, బాగా చేయండి, నేను ప్రమోట్ చేస్తాను.
ఉమ్, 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 సూపర్.
ఆయన చాలా నచ్చింది.
ఉమ్,
Hundred twenty five days forty nine centers ఆడింది. దాంట్లో సభలో కూడా నన్ను చాలా మెచ్చుకున్నారు బాలయ్య బాబు.
ఉమ్,
తర్వాత ఆయన ఓకే చేసిన సినిమా మాతో పెట్టుకోకు,
ఉమ్,
ముందు రాజ్కోటి ఇవి సత్యనారాయణ దానికి ఏదో కొన్ని కారణాల వల్ల ఇదైంది.
ఉమ్. ఆ అదిరింది అదిరింది ఆ సాంగ్ మీరేనా సార్? ఐస్ క్రీమ్ పాప సాంగ్ చేసింది.
దాంట్లో అవునా
ఓకే. అది ఏంటి సార్ ఆ కాంబినేషన్ ఫన్నీ ఫన్నీగా?
లక్ష్మి టచ్ మీ.
ఆ! లక్ష్మి ఆ!
ఒక సందర్భంలో చిరంజీవి గారు చెప్పారు, భలే పాటలు అండి అవి అంటే, పాట అది సూపర్ హిట్ అవ్వాలి ఆ సినిమా, అది కనుక అయి ఉంటే మీకు ఇంకా లైమ్ లైట్లోకి వెళ్ళేవాళ్ళు మీరు,
టచ్ మీ. ఆ! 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 సూపర్ హిట్ అవ్వలేదు. హ్మ్. అంటే ఆ సాంగ్స్ మళ్ళీ బాలయ్య బాబుకి తప్ప ఎవరికీ సెట్ అవ్వవు.
సెట్ అవ్వ చాలా హిటే పాటలు.
అవ్వవు. ఆ! ఆ!
తర్వాత శ్రీకృష్ణార్జున నాకు నంది అవార్డు వచ్చింది, భైరవద్వీపంలో నా పాటలకి రెండు నంది అవార్డ్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
బాలయ్య బాబు కూడా మేము ఎక్కడ కలిసినా సరే చాలా ఆత్మీయంగా మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
మేము కలిసి పని చేయ చేయకపోవచ్చు, that is secondary.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనన్నా నా వైఫ్ అన్నా చాలా గౌరవం ఇస్తారు, అంతా ఇంత కాదు.
హ్మ్. ఇప్ ఇప్పటికి ఎప్పుడైనా మాట్లాడుతూ ఉంటారా?
అయ్యో మాట్లాడుతున్నా, ఎప్పుడైనా కలిస్తే అసలు పక్క వాళ్ళు ఏమనుకుంటారంటే నెక్స్ట్ సినిమా వీళ్ళిద్దరు కలిసి చేస్తారు అనుకుంటారు వాళ్ళు, అంత క్లోజ్గా ఉంటాం మేము.
హ్మ్. ఓకే. <chuckles> ఆ! <chuckles>
చేసినా చే అంటే టైం వచ్చినప్పుడు అన్నీ ఆయనకి ఇవ్వాలనిపించవచ్చు, అందుకని దానివల్ల స్నేహం పాడవకూడదు.
యెస్. అవును. హ్మ్.
సినిమా ఇస్తేనే స్నేహంగా ఉంటాం, సినిమా అది ఎప్పుడు ఉండకూడదు.
లేదు సార్. అవునవును.
నా పద్ధతి అది.
అవును. ఎప్పుడైనా కానీ ఆ ఫ్రెండ్‌షిప్ అనేది అలా మెయింటైన్ అవుతూ ఉంటుంది.
ఫ్రెండ్షిప్ అంతే, is a best artist no doubt.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా స్టిల్ గోయింగ్ వెరీ స్ట్రాంగ్, అందరు తెలిసిన విషయమే కదా.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
సో నాకే కాదు మా అబ్బాయికి, మా అబ్బాయి కూడా మంచి ఫ్రెండ్ తను.
హ్మ్. ఓకే.
సో అలా నేను పనిచేసిన అందరూ అందరితో నేను చాలా సరదాగా ఉంటాను.
హ్మ్.
Directors, producers, heroes, heroines, Roja ఎక్కడ కలిసినా బాగా మాట్లాడుకుంటాం.
హ్మ్. Hero. హ్మ్. ఎంత మరి ఆవిడని ఒక ప్రిన్సెస్ గా చూపించిన మూవీలో మీరు ఇచ్చిన మ్యూజిక్ అసలు ఎంత బాగుంటది అంటే, ఆవిడని వర్ణిస్తూ బాలయ్య బాబు పాడే సాంగ్స్ కి ఆ మీరు ఇచ్చే మ్యూజిక్ అసలు ఎంత అద్భుతం అది.
అదే టైం పర్ఫెక్ట్ సెట్ అయింది అది.
అదే కదా. And five generations almost.
so
And ఇప్పుడు మీ మనవడు కూడా ఏదో హీరోగా చేస్తున్నారని విన్నాను.
హీరో హీరో అయ్యాడు అంటే అనుకోకుండా మా మా అమ్మాయి నాగలక్ష్మి, మా అబ్బాయి శరత్ చంద్ర.
అవునా? ఓకే. హ్మ్. హ్మ్.
అబ్బాయి ఏమో అక్కడ ఆస్ట్రేలియాలో ట్వంటీ ఇయర్స్ అయింది సిటిజన్స్.
ఆస్ట్రేలియా. హ్మ్. హ్మ్. పాప చెన్నైయా సార్?
మా అమ్మాయి చెన్నై.
హ్మ్.
వాళ్ళు she married a Tamilian, Panneer Selvam అని మాకు బాగా తెలిసిన family, Very nice person.
హ్మ్. okay. హ్మ్.
వాళ్ళకి ఇద్దరే పిల్లలు.
హ్మ్.
వీడి పేరు శ్యామ్, వాడు ఇప్పుడు శ్యామ్ సెల్వన్ అని పెట్టుకున్నాడు.
హ్మ్. ఓకే.
తమిళ నేమ్ ఉండాలి కదా.
అవును.
సో గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చింది. సో భారతీరాజా గారి అబ్బాయి ఒక సినిమా చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత అనుకోకుండా ఆయన చనిపోయారు పాపం ఈ మధ్యన.
ఓహ్! ఓకే. ఓకే.
ఆ సినిమాకి వీడిని భారతీరాజా గారు హీరోగా తీసుకున్నారు.
హ్మ్.
చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్.
తర్వాత మార్గళి తింగళ్ ఆ సినిమా పేరు, బాగానే ఆడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు కొన్ని సినిమాలు వస్తున్నాయి వాడికి.
హ్మ్.
అంటే వాడు ఇప్పుడే బీఎస్సీ కంప్లీట్ అయింది. It's just twenty two years.
okay. హ్మ్.
So maybe next ఏమవుతుందో మనకు తెలియదు.
యెస్. యెస్.
మా మనవరాలు ఒకతే మనవరాలు బాగా పాడుతుంది, తపస్విని దాని పేరు.
హ్మ్. హ్మ్. ఓహ్! నైస్.
మా మనవాళ్ళు ఆస్ట్రేలియా మనవాళ్ళేమో పెద్దవాడు జయదేవ్, చిన్నవాడు సంహిత్, ఇద్దరు కంట్రీ క్రికెట్ ఆడుతున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. కంట్రీ క్రికెట్ ఆడుతున్నారా?
కంట్రీకి అంటే ముందు గ్రామాల లెవెల్లో ఉంటుంది, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆడుతున్నారు ఇప్పుడు.
ఆ! ఓకే. హ్మ్.
ఇద్దరు మంచి పేరు సంపాదించుకుంటున్నారు.
సూపర్. ఫా ఆ!
పెద్దవాడు టెన్త్, చిన్నవాడు సెవెంత్.
హ్మ్.
చిన్నవాడు పియానో కూడా నేర్చుకుంటున్నాడు.
హ్మ్. తాతగారి
మా కోడలు బాగా పాడుతుంది రేణు.
ఓకే.
ఇద్దరు మంచి పొజిషన్లో ఉన్నారు ఇద్దరు. They are very happy.
okay.
Family పరంగా I'm very very happy.
అర్థమవుతుంది. <chuckles>
Maybe next year మాకు చాలా ఇంపార్టెంట్ ఇయర్.
హ్మ్.
అంటే married life fifty years complete అవుతాయి.
వావ్!
అలాగే seventy five years I'm going to complete.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ మ్యూజిక్ లైన్లోకి వచ్చి నైన్టీన్ సిక్స్టీ సెవెన్ వచ్చి సిక్స్టీ ఎయిత్ ఇయర్ ఇయర్కి ఎంటర్ అవుతున్నాం.
హ్మ్. హ్మ్. సూపర్.
నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ కాదు, ఎంటర్ అవుతున్నాం.
హ్మ్. హ్మ్.
So it's a special year.
హ్మ్.
దానికి ఒక మంచి ఒక ఈవెంట్ ప్లాన్ చేస్తాం మా పిల్లలు.
<giggles> అబ్బబ్బబ్బబ్బా! చాలా బావుంది సార్. లైక్ అంటే ఒక మంచి వ్యక్తితో మాట్లాడినప్పుడు చాలా గొప్ప విషయాలు తెలుస్తాయని చెప్పేసి మీ ఇంటర్వ్యూ చేశాకే నాకు అర్థమైంది. ఎన్ని ఎన్ని ఉన్నాయి సార్. అంటే ఒక హిడెన్ సీక్రెట్ అండ్ ఒక చాలా సీక్రెట్స్ ఉన్నాయి మీ లైఫ్‌లో. ఆ!
సీక్రెట్స్ నన్ను నేను చూసింది ఏంటంటే, నాకు తెలిసిన లైఫ్ ఏంటంటే,
యాహ్!
హిట్ వచ్చినా పొంగిపోకూడదు, ఫ్లాప్ వస్తే కుంగిపోకూడదు.
హ్మ్.
కొంతమంది ఫ్లాప్స్ వరుసగా వస్తే డ్రింక్స్కి అలవాటు అవటం, ఇంకోటి ఇంకోటి అయ్యి వాళ్ళ లైఫ్ రూయిన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇవన్నీ చాలామంది చూశాను నేను.
ఓకే.
సో మా నాన్నగారు చెప్పేవాళ్ళు, you can take a drink but drink should not drink you.
హ్మ్. Yeah! ఏదైనా గాని it is under control, that's it.
మా నాన్నగారు చెప్పేది Control అంటే రిమోట్ మన దగ్గర ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది ఆ విషయంలో మేము వెరీ హ్యాపీ.
హ్మ్.
మా పిల్లలు ఆణిముత్యాలు ఇద్దరికి ఇద్దరే.
హ్మ్.
ఇండస్ట్రీలో అందరికీ వాళ్ళిద్దరు అంటే చాలా ఇష్టం.
సూపర్.
అందుకనే ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కదా, నేను ఇంటా గెలిచాను, రచ్చ గెలిచాం.
హ్మ్. రియల్లీ.
ఇంతగానే ఏం కావాలి జీవితంలో?
ఏం కావాలి? దగ్గర దగ్గర సెవెంటీ ఫైవ్ ఇయర్స్‌కి అచీవ్ అవుతున్నారు.
చెబుతున్నాం.
మ్యారీడ్ లైఫ్ ఫిఫ్టీ ఇయర్స్. ఇండస్ట్రీకొచ్చి ఇండస్ట్రీలో మీ ప్రస్థానం యాభై సంవత్సరాలు.
అంతేకాకుండా చాలామంది సింగర్స్ని వాళ్ళ బిగినింగ్ కెరీర్లో నేను చాలా ఎంకరేజ్ చేశాను.
ఇంట్రొడ్యూస్ చేశారు. హ్మ్. ఎంకరేజ్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీ బ్లెస్సింగ్స్ మీకు.
అంతే ఉంటాయి.
హ్మ్.
అది కాకుండా గుప్త దానాలు చాలా చేస్తాం మా ఇంట్లో.
సూపర్. ఏ అందుకేనేమో ఇంత మంచి యెస్.
దాని పబ్లిసిటీ ఉండకూడదు.
యెస్. అర్థమవుతుంది.
దానానికి పబ్లిసిటీ ఎందుకు?
పబ్లిసిటీకి మీరెప్పుడు దగ్గరగా ఉండరు. Because చాలా హిట్స్ ఇచ్చిన వాటిల్లో కూడా మీ నేమ్ లేదు అంటే, ఇప్పుడు మీరు చెప్తే గాని చాలా నాకు తెలియలేదు. ఏంటి ఇది చేసింది సారా అని చెప్పేసి నేనే చాలా సర్ప్రైజ్ అయ్యాను. బట్ రియల్లీ సార్ వండర్‌ఫుల్. అంటే మీతో ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు నాకు కొన్ని విషయాలే తెలుసేమో అనుకోని నేను మొదలుపెట్టాను. బట్ అసలు మీరు నాకు కంప్లీట్‌గా మీరిచ్చిన ఇన్ఫర్మేషన్‌తో అబ్బా! అసలు ఇంత టాలెంట్ అంటే ఇన్నున్నాయా మనం తెలుసుకోవాల్సినవి.
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
Yes.
I'm very I'm one of the number one cook.
Oh! Cooking చేస్తారా?
బాపు గారికి ఒకసారి పెసరపప్పు పప్పులుసు చేసి ఇచ్చా, అసలు మామూలు కాదు, ఆయన రేంజ్లో హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఓకే. వావ్!
జానకి గారు, బాలు గారు వీళ్ళందరూ నా వంట తిన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నేను best carrom board player, best అని చెప్పను, వన్ ఆఫ్ the.
okay. హ్మ్.
అలాగే మంచి షటిల్ ప్లేయర్ని, మంచి కుక్, మంచి డ్రైవర్ని.
హ్మ్. ఓకే. ఆహాహా! దా <chuckles> సో, ఇంకేంట్లే కంప్లీట్‌లీ వెల్ సెటిల్డ్.
సో ఎలాగైనా మనం బతకచ్చు జీవితంలో.
చక్కగా ఇద్దరు పిల్లలు, ఫ్యామిలీ.
హ్యాపీ హ్యాపీయెస్ట్ లైఫ్.
ఒక మనిషికి ఇంతకంటే ఏం కావాలి? Really wonderful and inspirational journey sir. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Very positivity and very cool.
Thanks అమ్మా.
Ah, very happy.
ఎందుకంటే నేను నేను వర్క్ చేసిన జనరేషన్ అటువంటిది.
Yes.
And environment makes a man perfect అని నేను నమ్మేవాడిని.
హ్మ్. సూపర్.
ఎన్విరాన్మెంట్.
మీ కొటేషన్స్ చాలా బావున్నాయి.
సో అందుకని నేను నాకు కొన్ని బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పాడు పాడుతా తీయగల, సంగీతానికి ఇంటి పేరు సాహిత్యం అని చెప్పా.
హ్మ్. హ్మ్.
ఆయన చాలా ఇష్టం అది.
వావ్!
ఒక సభలో నాకు చాలా మిత్రులు, గురుతుల్యులు అయినా మిత్రులు, స్వామినాథన్ షణ్ముఖ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన గురించి ఏం చెప్పా అంటే, హైదరాబాద్లో భాష కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఒత్తులు పలకం.
హ్మ్. హ్మ్.
సామవేదం షణ్ముఖ శర్మ జంధ్యాల ఇంటికి వెళ్ళాడు అని రోజు మాట్లాడుతుంటే భాష బాగా వస్తుందని చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్. ఉమ్. ఓకే.
అలాగే మనకి మనసు కవి ఉన్నారు ఆచార్యత్రేయ, మన మధ్యలో మన సుకవి ఉన్నారు అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సుకవి అంటే అద్భుతమైన కవి, స్వామినాథన్ గారి గురించి చెప్తారు.
ఉమ్. సూపర్.
సో ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్.
చాలా బాగుంది సార్. మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా హిట్ టీవీకి మీరంటే మీ బ్లెస్సింగ్స్ కూడా చాలానే కావాలి.
thank you. నాకు అన్నిటికన్నా మీ టీవీ నేమ్ నచ్చింది, హిట్ హిట్ మూవీ కదా.
because
So
hit TV channel ఎప్పుడు కూడా
అంటే ఒకటి మాత్రం యాజ్ అ సీనియర్ గా చెప్పడం ఏంటంటే, రెగ్యులర్ మోస ధోరణిలో ఇంటర్వ్యూస్ కాకుండా ఆ, ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత చాలామంది మీకు ఫోన్ల వాళ్ళ ద్వారా కానీ లెటర్స్ ద్వారా అద్భుతమైన ఇంటర్వ్యూ అని వాళ్ళు చెప్పాలి.
ఆ, ఉమ్, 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 యా
దానివల్ల ఏమవుతుందంటే మీకు ఫుటేజ్ బాగా పెరుగుతుంది.
అవును అవును సార్.
మీకు తెలుసు కదా, ఎవరు చేసినా అదే కదా కావాల్సింది.
అంతేగా. అవును.
వినూత్నంగా ఉండాలి, కొత్త రంగా ప్లాన్ చేయండి.
ఉమ్, ఉమ్,
దానికి నా సహకారం ఎప్పుడైనా కావాలంటే నేను ఆ, నా మనసులో ఉన్నాయో చెప్తాను నేను.
Thank you sir, thank you so much for your valuable suggestions. Thanks for your time, thanks for your information. మాకు కావాల్సిన దానికంటే చాలా ఎక్కువ ఇచ్చారు.
అలా ఇలా.
Thank you so much.
నేను కూడా వెరీ హ్యాపీ.
Hmm.
నా మనసులో ఉన్న భావాలు కానీ ఇవి కానీ ఎప్పుడైనా సరే ఎనీ ఇంటర్వ్యూలో, అంటే చాలా ఇంటర్వ్యూలు అవే చెప్పినా కూడా కొత్త కొత్త వాళ్ళు వింటారు కదా, విన్నప్పుడు ఇంకా కొంతమందికి నేనెవరో తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ బాలసుబ్రహ్మణ్యం గారు అంటే ఒక సింగర్గా చాలా మంది తెలుసు. ఆయనలో ఉన్న మనోభావాలు జనానికి బాగా తెలిసింది ఎప్పుడు పాడుతా తీయగా వల్ల, మాకు ఇంటర్వ్యూస్ వల్ల.
ఎస్
So for that I I should be grateful to Hit T V and బాగా ఇంటర్వ్యూ చేశారు.
Thank you.
Thank you.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.